Hi friends, latest job updates కోసం Student Badiని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు జాబ్ నోటిఫికేషన్లు మీ మొబైల్లో పొందాలనుకుంటే పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. నేను మీ Raj Kumar. నేషనల్ థర్మల్ పవర్ కార్పోరేషన్ నుంచి executive trainee ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ntpc అఫీషియల్ వెబ్సైట్లో మనకు executive trainees two thousand nineteen అని చెప్పి మనకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు చెందిన మేల్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, చాలా మంచి ఉద్యోగాలు. మొదటి శాలరీనే మనకు అరవై వేల రూపాయల నుంచి మనకు శాలరీ రావడం జరుగుతుంది. సో ఇక నోటిఫికేషన్ మనం ఒకసారి డౌన్లోడ్ చేసి చూసినట్టయితే, so recruitment of engineering trainee executive trainee through GATE two thousand nineteen అని చెప్పి మనకు నోటిఫికేషన్ ఇచ్చారు. సో దీంట్లో మనకు ఖాళీలు చూసినట్టయితే ఎలక్ట్రికల్లో నలభై ఏడు, మెకానికల్ తొంభై ఐదు, ఎలక్ట్రానిక్స్ ఇరవై ఐదు, ఇన్స్ట్రుమెంటేషన్ ఇరవై ఐదు, మైనింగ్లో పదిహేను, మొత్తం ఖాళీలు ఈ విధంగా ఉన్నాయి. సో దీంట్లో మనం అప్లై చేసుకోవడానికి కావాల్సిన క్వాలిఫికేషన్ చూసినట్టయితే ఫుల్ టైం బ్యాచిలర్ డిగ్రీని engineering or technology, so B E లేదా బీటెక్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అరవై ఐదు శాతంతో మార్కులతో పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు యాభై శాతం ఉంటే సరిపోతుంది. ఇక డిసిప్లిన్ మనకు ఏ బ్రాంచ్లో డిగ్రీ ఉండాలో చెప్పి మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఎలక్ట్రికల్ లేదా electrical and electronics, electrical instrumentation and control, power systems, high voltage power electronics, power engineering దీంట్లో. ఇక మెకానికల్ ఇంజనీరింగ్లో మెకానికల్ ప్రొడక్షన్ ప్రొడక్షన్ అలాగే industrial engineering, production industrial engineering, thermal, mechanical, automation, power engineering. ఇక ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్లో electronics, electronics and telecommunication, electronics and power, power electronics, electronics communication, electrical electronics. ఇక ఇన్స్ట్రుమెంటేషన్లో ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ లేదా ఇన్స్ట్రుమెంటేషన్ కంట్రోల్. ఇక మైనింగ్ ఇంజనీర్లో మైనింగ్ చేసిన వాళ్ళకు ఈ పోస్టుల కింద అప్లై చేసుకోవచ్చు. సో మనకు బ్రాంచ్ల వారీగా మనకు ఖాళీలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఏజ్ లిమిట్ చూసినట్టయితే ఇరవై ఏడు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మనకు కట్ ఆఫ్ ఏజ్ డేట్ అనేది జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు కట్ ఆఫ్ ఏజ్ డేట్ ఉంటుంది. ఇక ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్స్కి మూడు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఆ పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మనకి రెండు వేల పంతొమ్మిది గేట్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఉంటుంది. దాంతోపాటు ఆన్లైన్ బిహేవియరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఒకటి నిర్వహిస్తారు. ఆ తర్వాత ఇంటర్వ్యూ ఆధారంగా మీకు ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది నిర్వహిస్తారు. సో వీటికి సంబంధించిన గేట్ పేపర్ ఏదైతే ఉందో వాటికి సంబంధించిన కోడ్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గేట్ పేపర్ కోడ్స్, అలాగే దీంట్లో ఉన్న వాళ్ళు గేట్లో ఖచ్చితంగా మంచి క్వాలిఫై మెరిట్ లిస్ట్ చేసినట్టయితే దాంట్లో పర్సంటేజ్ కూడా ఉంటుంది. ఇక ప్రాజెక్ట్ వైజ్ క్యా ఖాళీలు మనం ఇక్కడ చూసినట్టయితే ఎలక్ట్రికల్ నలభై ఏడు, సో ఇంతకుముందు చెప్పినట్టే మెకానికల్ తొంభై ఐదు, ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్స్లో యాభై, మైనింగ్లో పదిహేను పోస్టులు ఉన్నాయి. సో వీటికి సంబంధించిన శాలరీస్ చూసినట్టయితే అరవై వేల రూపాయలు మనకు స్టార్టింగ్ శాలరీ రావడం జరుగుతుంది. సో వీటికి సంబంధించిన ప్లేస్మెంట్, రీజియన్కి సంబంధించిన బోర్డ్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఇక రిజర్వేషన్ రిలాక్సేషన్ కూడా సో కేంద్ర ప్రభుత్వ ఆధారంగా రూల్స్ ప్రకారం మనకు రావడం జరుగుతుంది. సో ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళకు యాభై శాతం మార్కులున్నా కానీ అప్లై చేసుకోవచ్చు అని చెప్పి మనకి ఇక్కడైతే ఇచ్చారు. ఇక వీటికి సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇక దీనికి సంబంధించి ఒకటి సర్వీస్ బాండ్ కూడా ఉంటుంది. సో ఎవరైనా సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళకి ఓబీసీ కేటగిరీ వరకు రెండు లక్షల యాభై వేల అగ్రిమెంట్ బాండ్ ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ క్యాండిడేట్స్ వాళ్ళకు ఒక లక్ష ఇరవై ఐదు వేల సర్వీస్ బాండ్ ఉంటుంది. సో మీరు ఒకసారి షార్ట్ లిస్ట్లో ప్రమోట్ అయిన తర్వాత మీరు ట్రైనింగ్ అయిన తర్వాత వన్ ఇయర్ ట్రైనింగ్ అనేది నిర్వహిస్తారు. సో ఈ పోస్టులకు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మనకి ఇక్కడ ఫస్ట్ మన యొక్క గేట్ సంబంధించిన క్యాండిడేట్ లాగిన్ అయ్యి దాంట్లో మన గేట్ అడ్మిట్ కార్డు లేదా అప్లికేషన్ కార్డు తీసుకుని దాన్ని దాంట్లో ఉన్న రిజిస్ట్రేషన్ నెంబర్ తోటి మనము ఎన్టీపీసీ కెరీర్ డాట్ నెట్ అనే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి సో దాని నుంచి మన రిజిస్ట్రేషన్ నెంబరు గేట్ దీనిలో ఎంట్రీ చేసి మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో జనరల్ అండ్ ఓబీసీ క్యా క్యాండిడేట్స్కి నూట యాభై రూపాయల ఎగ్జామినేషన్ ఫీజు ఉంటుంది. ఇక S C S T P W ex service men candidates ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎటువంటి ఫీజు అనేది ఉండదు. సో ఈ పేమెంట్ అనేది మీరు ఆన్లైన్లో కట్టుకోవచ్చు లేదా ఆఫ్లైన్లో కూడా మీరు ఈ పేమెంట్ చేసుకోవచ్చు. సో ఆన్లైన్లో కూడా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా మీ ఆన్లైన్ అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. సో ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది మనకు అప్లై అయిపోయి అప్లికేషన్ స్టార్ట్ అయిపోయాయి. సో మనకు జనవరి పదవ తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఇక అప్లై చేసుకోవడానికి చాలా తక్కువ టైం ఉంది. జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు మనకు ఈ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తారీఖుగా ఉంది. సో ఇది మనకు నేషనల్ థర్మల్ పవర్ కార్పోరేషన్ Ntpc నుంచి రిలీజ్ అయిన ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. So thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah, yeah. Take you like a pill.